Praise the Lord. దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము కీర్తనల గ్రంథము 37వ సంకీర్తన మొదటి చరణము. చెడ్డవారిని చూచి వ్యసనపడకుము, దుష్కార్యములు చేసే వారిని చూసి మత్సరపడకుము అని ఇక్కడ రాయబడి ఉంటున్నది. నిజమే కదా? చెడ్డవారిని చూసి వారు చెడ్డ పనులు చేస్తున్నా వారు క్షేమంగా, సురక్షితంగా, ఐశ్వర్యాన్ని కలిగి ఆరోగ్యాన్ని పొంది ఇలా ఉన్నారే, మరి నేను భక్తిగా ఉన్నా ఏం ప్రయోజనం అని చెప్పి నీలో నీవు ఎందుకు అనుకునుచున్నావు? దుష్కార్యములు చేసేవారితో నువ్వు ఎందుకు నిన్ను నీవు సరిచూసుకుంటున్నావు? నీవు చూసుకోవలసింది దుష్కార్యములు చేసేవారిని బట్టి వారితో కాదు, కానీ మత్సరపడేవారిని చూసి నీవు కూడా వారిలాగా మారిపోవడం కాదు, కానీ నీవు ఎవరితో పోల్చుకోవాలి అంటే పరిశుద్ధులతో, ప్రార్థనా పరులతో, వాక్యములో రాయబడినటువంటి ఓ దానియేలు వలె, ఓ షద్రక్ మేషక్ వలె, ఓ అబ్రహాము వలె, ఇలాంటి పరిశుద్ధులతో నీ జీవితాన్ని పోల్చుకొని మరి అలాగ జీవించడానికి నిన్ను నీవు ప్రయత్నం చేయాలి. అది మాని మరి దుష్కార్యములు చేసేవారితో పోల్చుకొని, మత్సరపడే వారితో పోల్చుకొని నీ ఆత్మీయ జీవితాన్ని నీకు నీవే ఎందుకు పోగొట్టుకుంటున్నావు? కనుక గమనించండి, నీ జీవితాలని పాడు చేసుకోకుండా, నీ ఆత్మీయతను నువ్వు చెరుపుకోకుండా ఉండునట్లు పరిశుద్ధులతో నిన్ను నీవు పోల్చుకో. ఎవరితో నీవు పోల్చుకోవద్దు, దేవునితో నీ యొక్క జీవితాన్ని పోల్చుకో. అప్పుడు నీ జీవితం బాగుంటుంది. ఇది గమనించి ఇక మీదట మరి దుష్కార్యములు చేసేవారిని బట్టి కానీ, మత్సరపడే వారిని బట్టి కానీ నువ్వు పోల్చుకోకుండా దేవునితో పరిశుద్ధులను చూసుకొని వారితో పోల్చుకొని నీ జీవితాన్ని కట్టుకుంటావా? దేవుని రాకడికి సిద్ధపడతావా? అలా నువ్వు సిద్ధపడినట్లయితే నిత్యాన్ని, నిత్య మోక్షానికి వెళ్తావన్న విషయాన్ని గమనించి దేవుని సముఖంలో మరి ఈ ఉదయకాల సమయంలో ప్రార్థన చేస్తావా? ప్రార్థన.
పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, మీ ఘనమగు నామమునకై స్తోత్రాలు అర్పించుచున్నాను. నిరంతరము నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడని వేవేల దూతల చేత కొనియాడబడుతున్నవాడా, వాక్యమై ఉన్న దేవుడు, మీరు మాతో మాట్లాడిన రీతికే స్తోత్రములే. దేవా, ఇతరులను చూసి మేము మచ్చరపడకుండా, ఎవరిని చూసి ప్రభా దేవా మేము దుష్కార్యములు చేయకుండా, దేవా వాక్యానుసారంగా పరిశుద్ధమైన కార్యములు చేయటం, మంచి కార్యములు చేయటకు సహాయం చేయండి. సమ్ముఖంలో వేడుకొనుచున్న అట్టి హృదయాన్ని మాకు దయచేయండి. ఎవరైతే ఈ వాగ్దానం విని అలా ప్రార్థన చేయించుకున్నారు, చేస్తున్నారు, తీర్మానం తీసుకున్నారు, వారిని దేవుడు స్థిరపరచండి. అనారోగ్యం చేత ఉన్న వారికి ఆరోగ్యం, ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి విడుదల, రక్షణ లేని వారికి రక్షణ ఇచ్చి మీ నామాన్ని మహిమపరచుకోమని ఘనత మహిమ స్తుతి మీరు పొందుకుని యేసు క్రీస్తు వారి యొక్క ప్రశస్తమైన నామాన్ని స్తుతించి ఈ ప్రార్థన మీకు సమర్పించి అడిగి వేడుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.